అందరికీ నమస్కారం. మళ్ళీ నోరు జారిన రాజేంద్రప్రసాద్ గతంలో 2-3 ఈవెంట్లలో ఆ రాబిన్ హుడ్ సంబంధించిన ఈవెంట్కి వచ్చి డేవిడ్ వార్నర్ని డాష్ కొడుకు అని సంబోధించాడు.
దొంగ ముడాడు మామూలుడు కాదండి.
అప్పుడు జనం అందరూ గట్టిగా వేసుకున్నారు సోషల్ మీడియాలో. ఆ తర్వాత బయటకు వచ్చి నా ఉద్దేశం అది కాదు, మీ మనోభావాలు దెబ్బతిని ఉంటే కనుక క్షమాపణలు చెప్తున్నాను అని చెప్పి మాట్లాడాడు రాజేంద్రప్రసాద్.
I feel very sorry. నేను మీ అందరికీ సారీ చెప్తున్నాను. అలాంటిది ఇంకెప్పుడు జరగదు.
ఆ తర్వాత మళ్ళీ ఆలీ గారిని ఉద్దేశించి డాష్ కొడుకు అని చెప్పి ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ సంబోధించాడు. అప్పుడు కూడా అందరూ గట్టిగా వేసుకున్నారు. ఈవెన్ ఆలీ గారు కూడా వచ్చి ఆయన ఆ ఉద్దేశంతో అనలేదు, ఆయన ఏమీ అనకండి అని చెప్పి ఆయన వర్షన్ ఆయన ఇచ్చాడు.
ఇంట్లో అనుకోకుండా ఆయనకి మాట తుల్లింది అది సరదాగా.
ఇప్పుడు మళ్ళీ రీసెంట్గా బ్రహ్మానందం గారికి సంబంధించిన ఓ ఈవెంట్లో ఆయన మాట్లాడుతూ మళ్ళీ ముసలముండా కొడుకు అని ఆయన మాట్లాడడం జరిగింది. ఎన్నిసార్లు జనం చీకొట్టేటట్టు తిట్టినా ఈయనలో మాత్రం మార్పు రావట్లేదు. ఇటువంటి వేదికల మీదకి వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం ఈయన వంతు అయిపోయింది. ఏదో ఒకసారి మాట్లాడాడు అంటే పొరపాటును వచ్చింది నోట్లోంచి అని చెప్పి అనుకోవచ్చు. పదే పదే అదే రకంగా మాట్లాడితే ఏమనుకోవాలి? ఆయనకి కాస్తో కోస్తో తెలుగు సినిమా ఇండస్ట్రీలో మంచి పేరు ఉంది రాజేంద్ర ప్రసాద్కి. ఆ ఉన్న పేరు చెడగొట్టుకోవటానికి ఇటువంటి ప్రెస్ మీట్లకి వాటికి వచ్చి ఈ విధంగా మాట్లాడుతున్నాడు అన్నట్టు అనిపిస్తుంది. మన ఇంట్లో ఉన్నప్పుడు మన స్నేహితులైనా లేకపోతే మన తోటి ఆర్టిస్టులైనా ఫ్రీగా మాట్లాడుకుంటాం, రారా పోరా అన్నట్టు మాట్లాడుకుంటాం. కానీ పబ్లిక్ ఈవెంట్కి వచ్చినప్పుడు మనం చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అది కూడా ఆ వయసులో ఉన్నటువంటి వ్యక్తి అన్నీ చూశాడు సినిమా ఇండస్ట్రీలో. మనం ఇక్కడ మైకు పట్టుకుని మాట్లాడుతున్నాం, ఈ మాట అంటే ఏ విధంగా కాంట్రవర్సీ అవుతుంది, జనం ఏ విధంగా దరివేసుకుంటారో ఆయనకి తెలుసు. రాజేంద్ర ప్రసాద్కి గతంలో ఎక్స్పీరియన్స్ ఉంది. 2-3 సార్లు అలాగే మందలించారు, మీరు మాట్లాడింది కరెక్ట్గా ఉండలేదు అవతల వ్యక్తుల పట్ల అని చెప్పి సోషల్ మీడియాలో గట్టిగా దరివేసుకున్నారు ఆయన. అయినా కానీ బ్రహ్మానందం గారిని ఉద్దేశించి ఆ వేదిక మీద రాజేంద్ర ప్రసాద్ గారు అన్న మాట విని బ్రహ్మానందం గారే షాక్ అయిపోయారు. మళ్ళీ దాన్ని కవర్ చేసుకుంటానికే నిన్ను కాదు నన్ను నేనే అనుకున్నట్టు కవర్ చేసుకున్నాడు. ఆయన సినిమాలు చూసి చక్కగా నవ్వుకుండేవాళ్ళం. ఈయన మాట తీరు చూసి ఆయన సినిమాలు చూడాలన్న ఇంట్రెస్ట్ కూడా రాదు. ఆ రకంగా ఉంటుంది ఆయన మాట తీరు. రాజేంద్ర ప్రసాద్ ఈవెంట్లకు వచ్చి మాట్లాడుతున్నటువంటి మాటలపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే కనుక కింద హైప్ అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.